మా టీవీ సీరియల్స్లో ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్లో ఉన్నటువంటి నిరంజన గారు, దేబ్జాని గారికి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందన్న సంగతి తెలిసిందే. ఎప్పటికప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ తమకు సంబంధించిన వీడియోస్ అన్నింటినీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. నిజానికి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో వాళ్ళు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టేశారు. ప్రజెంట్ సత్యభామ సీరియల్ కంటిన్యూ అవుతున్నప్పటికీ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ మాత్రం ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. అందులో ప్రతి సీన్ని కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉంటారు. ఈ రోజు అందులో భాగంగా నిరంజన్ గారు, దేబ్జాని గారికి సంబంధించినటువంటి ఒక వీడియోని కూడా పోస్ట్ చేయడం జరిగింది. హలో సీఈఓ గారు అంటూ వేద వస్తే చెప్పండి డాక్టర్ గారు అంటూ యష్ వేదాన్ని అంటున్నట్లుగా ఉంటుంది. మీరు ఈ రోజు వేసిన దోశలు చాలా బాగున్నాయి అంటుంది వేద. మరేమనుకున్నారు, ఇక్కడ సీఈఓ ఏం చేసినా సరే అంతే పర్ఫెక్ట్గా ఉంటుందంటూ చెబుతూ ఉంటారు యష్ అయితే. వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి అలాంటి క్యూట్ సీన్ ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, ఆ పిక్స్ని మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.